అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించబోయే స్పెషల్ రెసిపీ స్వచ్ఛమైన పాలకోవాని ఇంట్లో చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపించిపోతున్నాను. ఇది కొంచెం టైం తీసుకుంటుంది కానీ రెసిపీ అయితే చాలా ఈజీ అండి. దీనికోసం ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి. గిన్నె కొంచెం పెద్దగా ఉండేలాగా తీసుకోవాలండి, పాలు పొంగకుండా ఉంటుంది. వన్ లీటర్ మిల్క్ని తీసుకుంటున్నాను. పాలు అయితే చిక్కగా ఉండాలి. పాలు సగం అయ్యేంత వరకు ఇలా బాయిల్ చేసుకోవాలి. గరిటతో ఇలా అంచులున్న మేగడని తీస్తూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. పాలు సగం బాయిల్ అయిన తర్వాత దీనిలో పంచదారని యాడ్ చేసుకోవాలి. ఒక లీటర్ పాలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ పంచదారని యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా గరిటతో కలుపుకుంటూ ఉండాలి. దగ్గర పడే కొద్దీ అడుగు పట్టేస్తుంది, గరిటతో కలుపుకుంటూ ఉండాలి. ఇది ఉండ అయ్యేంత వరకు కూడా గరిటతో ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. కోవా చేసుకునేటప్పుడు చిక్కటి పాలతో చేసుకుంటేనే కోవా ఈజీగా రెడీ అవుతుందండి. ఒకసారి గరిటతో తీసుకుని ఉండ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా ఉండ అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుని గరిటని వెనకకి తిప్పి ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఇది వెడల్పుగా ఉంది కాబట్టి నేను దీనిలోనే స్మాష్ చేసేస్తున్నాను. లేదంటే ఒక ప్లేట్లో వేసుకుని ఒక చెంబు కానీ గ్లాస్ కానీ లేదా ఒక గిన్నె గిన్నె కానీ తీసుకుని ఇలా స్మాష్ చేసుకుంటూ ఉండాలి. ఇది ఎంత బాగా స్మాష్ చేసుకుంటే అంత స్మూత్గా వస్తుందండి, లేదంటే రవ్వ రవ్వలాగా ఉండిపోతుంది. ఇలా బాగా కలుపుకొని చల్లారిన తర్వాత ఉండల్ని ప్రిపేర్ చేసుకుని కోవాల్ని ప్రిపేర్ చేసుకోవడమే. కోవా చేసుకునేటప్పుడు ఎక్కువగా స్టవ్ పైన ఉంచేసుకున్న కోవాలు మరీ గట్టిగా వచ్చేస్తాయండి. ఉండ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఉండలు ఇలా బాగా చల్లారితేనే కోవా రెడీ అయినట్టు. ఒకవేళ పలుచగా అనిపిస్తే స్టవ్ పైన మళ్ళీ పెట్టుకుని ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు కలుపుకుంటూ మళ్ళీ చల్లారిన తర్వాత కోవా చేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ముందుగానే స్టవ్ పైన పెట్టేస్తే అది మరీ గట్టిగా అయిపోతుంది. ఇలా కోవాని వేళ్లతో డిజైన్ వేసుకుని రెడీ చేసుకున్నాను. ఇవి వన్ వీక్ వరకు ఉంటాయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. చాలా సింపుల్ రెసిపీ, కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది. మీరు కూడా స్వచ్ఛమైన పాలకోవాని ఇలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.